S A D, sexual aversive disorder. ఈ ప్రాబ్లం ఉన్న లేడీస్ మగాళ్ళ దగ్గరికి సెక్స్కి వెళ్ళరండి. పెళ్ళైన వాళ్ళు చాలా కాలం కూడా. ఈ మధ్య ఒక కేసు వచ్చింది, వాళ్ళు దుబాయ్లో ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంటారు, ఇప్పటివరకు ఫస్ట్ నైట్ అవ్వలేదండి. మరో కేసు వచ్చింది, సుమారు రెండున్నర ఏళ్ళు అయింది, ఇప్పటివరకు వాళ్ళకి కూడా ఫస్ట్ నైట్ అవ్వలేదండి. భర్త దగ్గరికి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా తెలియకుండా వాళ్ళు ముడిసిపోతారు, దూరంగా పెడతారు. మిగతా విషయాలన్నీ బాగుంటాయి, ఎక్సెప్ట్ ఇంటర్కోర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఉండదు. ఆటోమేటిక్గా మగాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ఎరక్షన్ అయింది కూడా పోతుందండి. అది అదే బలవంతంగా చేశారనుకోండి, అది రేపు కింద చూస్తారు సమాజం కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ. యూజువల్గా భార్య ఎప్పుడైతే ముడిచిపోయిందో ఆటోమేటిక్గా మగాడికి కూడా ముడిచిపోతుంది. ఎప్పుడైనా సరే ఎరక్షన్ వచ్చినప్పుడు పెద్దగా ఉంటుందండి, ఎరక్షన్ అయిపోయిన తర్వాత వచ్చేది చిన్నదే ఉంటుంది, ఇంతే ఉంటుంది. చాలామంది ఎంత ఉంది ఇంత ఉంది అని చెప్పి అది కూడా నెగిటివ్గా తీసుకుంటారు. సెక్సువల్ అవర్సివ్ డిజార్డర్లో frigidity is the one of the reason, అంటే జడత్వం అంటాం. ఈ జడత్వం ఉన్నప్పుడు ఏమవుతుందంటే తెలియకుండానే వాళ్ళకి కోరికలు ఉన్నా సరే మనకి భయంతో చిన్నప్పుడు జరిగిన ట్రామా కావచ్చు, ఇన్సిడెంట్లు కావచ్చు, రకరకాల పరిస్థితులు కావచ్చు, లేదంటే సెక్సువల్ అబ్యూస్ కావచ్చు, పెద్దవాళ్ళు తాతలు లేదంటే మేనమామలు లేదంటే పెద్దనాన్న చిన్నాన్న లాంటి వాళ్ళు వీళ్ళని చిన్నప్పుడు టచ్ అయిన దాకా అంటే అభ్యంతరకరమైన టచ్లు చేసినప్పుడు, బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అంటే బ్యాడ్ టచ్ చేసినప్పుడు, లేదంటే అటువంటి ఏమన్నా వీళ్ళు భయ భయ భయపూరితమైన చూసినప్పుడు, ఒక ప్రొటెక్టివ్లో పెంచినప్పుడు మగాళ్ళతోటి సెక్స్ చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి అనే కాన్సెప్ట్ ఉన్నప్పుడు, పిల్లలు పుడితే నాకు ఇబ్బంది నేను పెంచలేని కాన్సెప్ట్ ఉన్న వాళ్ళ కుటుంబంలో విడాకులు కానీ, లేదంటే కుటుంబంలో మూడు పిల్లల దెబ్బలాటలు కానీ, లేదంటే కుటుంబాల్లో ఈ ఇటువంటి తగాదాలు కానీ, మగాళ్ళ పట్ల విపరీతమైన విముఖత్వం కానీ, మగాళ్ళని హేట్ చేసే మెంటాలిటీ కానీ ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకుండా ఏమవుతుందంటే ఫ్రిజిడిటీ వచ్చేస్తుంది అనమాట. And also functional vaginismus dyspareunia అని ఒకటి ఉంటుంది. వీళ్ళకి ఓవరాల్గా అన్నీ బాగానే ఉంటాయి, దగ్గరగానే ఉంటాయి. పొరపాటున అంగప్రవేశం చెయ్యాలి అనుకున్నప్పుడు ఏంటంటే మొత్తం అంతా ఇలా ముడిసిపోతుంది, టైట్ అయిపోతుంది, పూర్తిగా శక్తివంతంగా లేని పొజిషన్కి వచ్చేస్తుంది అనమాట. ఆటోమేటిక్గా ఏమవుతుంది ఇప్పుడు మీకు వీళ్ళకి ఎప్పుడైతే మీకు ముడిచిపోయిందో పెనిట్రేషన్ చేసేటప్పటికి టైట్ అయిపోతుంది, పెయిన్ వస్తుంది అనమాట. ఫంక్షనల్ వెజినిస్మస్ are డిస్పరేనియా అంటారు, నొప్పి వస్తుంది. దాంతో ఏంటంటే భయపడిపోయి మొగుడు దూరంగా తీసేస్తారు. మొగుడు దగ్గరికి రావడానికి ట్రై చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకు ఉన్న అంగస్తంభనాలు పోతాయి. ఆటోమేటిక్గా వాళ్ళు ఓరల్ సెక్స్ లాంటివకో, మాస్టర్బేషన్కో, లేదంటే పోర్నోగ్రఫీకో చూసి ఎరెక్ట్ అవ్వాలని ట్రై చేస్తుంటారు. స్టిమ్యులేషన్ పాజిటివ్గా అటు నుంచి రానప్పుడు మగాళ్ళకి ఎరెక్షన్స్ రావండి. లేడీస్కి ఎరెక్షన్ తోటి సంబంధం ఉండదు, జెంట్కి ఎరెక్షన్ తోటి సంబంధం ఉంటుంది. ఇది ఒక రకమైన ఫంక్షనల్ వెజినిస్మస్ అండ్ డిస్పరేనియా అనేది. మూడోది ఏంటంటే ప్రెగ్నెన్సీ అంటే భయం కావచ్చు, లేదంటే మగాళ్ళు అంటేనే భయం కావచ్చు, లేదంటే ఒకవేళ ఇటువంటివి గాన చేస్తే తను ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మరొకటి కానీ చేస్తున్నప్పుడు దానికి అడ్డంకి అవుతుందేమో, fear of pregnancy, fear of women, fear of intercourse, fear of sex అని ఉన్న వాళ్ళు కూడా లేడీస్కి సెక్సువాలిటీలో రాదు. అందుచేత ఏ ప్రాబ్లం అయినా సరే అది విడాకుల దాకా వెళ్ళకుండా చూడాలి. సాధారణంగా లేడీస్ ప్రాబ్లం వచ్చినప్పుడు లేడీస్ ప్రాబ్లమ్ అని ఒప్పుకోరు, మగాళ్ళ మీదకి వెళ్తుందండి అది ఆ కేసు. అది అంటే మగాళ్ళ మీదకి నేరం నాదిగా దాఖలదని మగాళ్ళ మీద తోసేస్తుంటారు యూజువల్గా. పేషెంట్లు తోయరండి, పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, రాబంధువులు కావచ్చు, ఎవరో ఒకరు తోస్తారు. ఒక ప్రెసిడెంట్ ఉన్న లేడీని సమాజం ఎలా చూస్తుంది అంటే పతివ్రతలో చూస్తుంది. పాపం ఆవిడకి ఎంత మంచిదో మరొకటి అనేది. అదే అంగస్తంభనలు కాకుండా మరొకటి ఉన్న మగాడిని నపుంసకుడిగా వెలివేస్తుంది, పాయింట్ ఫైవ్ వాడిగా చూస్తుంది, ఇంకా అనరాని మాటలు కూడా అంటుందండి. యాక్చువల్గా రెండింటికి కారణాలు ఒకటే, మేల్కి ఉన్న కారణం వేరు, ఫిమేల్కి ఉన్న కారణం వేరైనా, బట్ ఏంటంటే ఫ్రిజిడిటీ ఎంతో మేల్ కూడా ఎరక్షన్స్ అది అంతే. బట్ రెండు కలిసినప్పుడు ఏంటంటే లావాలాగా అద్భుతాలు జరుగుతాయి. ఫ్రిజిడిటీ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతివత నాకు అటువంటి ఫీలింగ్లో దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, ఉద్యోగం చేసుకుంటున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను, నా బతికేదని బతుకుతుంది, మా ఆయనకి ఎక్కువ నాకు తక్కువ అని గొప్పగా చెప్పుకుంటారండి. అదే మగాడిగానే తక్కువ అంటే ఆల్మోస్ట్ ఆల్ సొసైటీ వాడు ఎందుకు పనిచేయడు, వాడికి సరే పెళ్ళాన్ని సుఖపట్టే స్థితి లేదంటారు. పెళ్ళాం మొగుడు మధ్య సుఖం ఎప్పుడు జరుగుతుందంటే నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరు నువ్వు అనుకున్నప్పుడు జరుగుతుంది. దీనికి ఆల్రెడీ రొమాన్స్ గురించి ప్రణయం గురించి నేను చాలా వీడియోలు చేశాను, గుర్తు తెచ్చుకోండి. అది ముందు కవ్వింపులు లవ్వింపులు ఉండాలి, తర్వాత ఫోర్ ప్లే ఉండాలి, తర్వాత జెంట్ పైకి రావాలి, తర్వాత ఫిమేల్ పైకి రావాలి, ఆ తర్వాత ఫిమేల్ అయిపోయిన తర్వాత మేల్ పైకి రావాలి, మేల్ పైకి పై అయిపోయిన తర్వాత ఇద్దరు ఖర్చు పెట్టుకుని కబుర్లు చెప్పుకోవాలి, అది ఆఫ్టర్ ప్లే అంటారు. ఈ ఫోర్ టు సిక్స్ పద్ధతుల్లో పేజెస్లో కరెక్ట్గా చేసినప్పుడు ఏమవుతుందంటే అద్భుతమైన ప్రేమ అవుతుంది, అద్భుతమైన సెక్స్ అవుతుంది. ఒకరిలో ఒకరు పొగుడుకునే అంశాలు చూసుకోవాలి. అది బ్రెస్ట్లు కావచ్చు, పెదాలు కావచ్చు, చెవులు కావచ్చు, జుట్టు కావచ్చు, బాడీ భాగాలు కావచ్చు, ఏదో భాగంలో ఆత్మీయంగా ప్రాణంగా ఉంచాలి, ఒక కవ్వింపులా ఉండగలగాలి. ఫస్ట్ రొమాన్స్ చేస్తే ఏ ఫీమేల్కైనా మేల్కైనా సరే ఎరెక్షన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. ఫీమేల్ కూడా కోరికలు పెరగాలనుకున్నప్పుడు ఆ ఫంక్షనల్ వెజినిస్మస్ కావచ్చు, డిస్పరేనియా లాంటివి ఉన్నప్పుడు దానికి ఎనస్థెటిక్ జెల్లీ అని ఉంటుంది. అంతకుముందు ముప్పై ఐదు రూపాయలు ఉంది, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. అది జైకోలిన్ జెల్లీ ఏదో అంటారు దాని పేరు. అది అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్నట్టు పెయిన్ ఉండదు, ఫ్రీగా అంగస్తంభన అవుతుంది. ఒకవేళ పెయిన్ లేకుండా వెజైనా టైట్గా ఉందనుకోండి, కేవే జెల్లీ లాంటిది ఉంటాయి. ఎప్పుడో నూట యాభై నూట అరవై ఏళ్ళ క్రితం ప్యారిస్ సంబంధించింది అనమాట. అది ఫ్రీగా మూవ్ అవ్వడం కోసం. పెయిన్ ఉంటే ఎనస్థెటిక్ జెల్లీలు, పెయిన్ లేకపోతే ఈ జెల్లీలు ఫ్రీగా మూవ్ అవుతుంది. మొదట ఫ్యూ టైమ్స్ అటువంటి జెల్లీలు కానీ యూజ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఏంటంటే అంగస్తంభన చాలా ఫ్రీగా అయిపోతుంది. చాలామందికి చిన్న ప్రాబ్లం అది. ఆ ప్రాబ్లం ఎలా రెక్టిఫై చేసుకోకుండా వాళ్ళ వాళ్ళు కుమిలిపోయి సంవత్సరాల తరబడి సెక్స్ లేకుండా గడపడమే కాకుండా అది అవ అసలు విషయం వదిలేసి ఇంకో విషయాన్ని స్ప్రెడ్ చేసి ఆఖరికి ఆ కుటుంబాలు ఈ కుటుంబాలు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, బూతులు మాట్లాడుకోవడం, కోర్టు కేసులు, విడాకులు వెళ్తున్నాయి. ఈ వారంలో ఎనిమిది కేసులు ఇవ్వండి. దాంట్లో మూడు సూర్యారావుపేట కేసులు అండి, ఒకటి నెల్లూరు కేసు అండి, రెండు ఇవాళందరూ హైదరాబాద్ బెంగళూరులో ఉన్న వాళ్ళే, మర్చిపోకండి. బట్ ఏంటంటే వాళ్ళ ఊర్లో చెప్తున్నాను, అది పంచాయతీలు పెట్టేసుకున్నారు, కుటుంబాలు కొట్టేసుకుంటున్నారు, తిట్టేసుకుంటున్నారు. నేను నేను ట్రీట్మెంట్ మొదలుపెట్టాను, అప్పుడే వాళ్ళు ఫస్ట్ నైట్లు కూడా అయిపోయినాయి. ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ నుంచి ఫస్ట్ నైట్ కానాళ్ళు, మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి ఫస్ట్ నైట్ కానాళ్ళు, నాలుగైదు నెలల క్రితం పెళ్ళిళ్ళు అయిపోయి ఫస్ట్ నైట్ కానాళ్ళకు ఎంతోమందికి నేను కాపురాలు నిలబెట్టి వాళ్ళు సెక్స్ చేసినట్టు చేస్తున్నానండి. నేను ఇదే రంగంలో సెక్స్ సైకాలజీ పుస్తకాలు ముప్పై ఏళ్ళు పైనుంచి రాస్తున్నాను. అభిసారిక అనే పత్రిక భారతదేశంలో మొట్టమొదటి సెక్స్ జర్నల్ అండి అది. దానికి నేను నైన్టీన్ నైన్టీ వన్ నుంచి అసోసియేటెడ్ ఎడిటర్ని. దీని రిలేటెడ్ పూర్తి స్థాయి సెక్సువాలిటీ, సెక్సువల్ Therapy లు, సెక్స్ కౌన్సిలింగ్స్, మూడు పిల్లలు ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రణయకాలు అంటే ఏంటి, కామశిల్పం అంటే ఏంటి, ఇవన్నిటి మీద బోలు బోలు పుస్తకాలే కాకుండా బోలు బోలు వేలాది మందికి, లక్షలాది మందికి Therapy లు, కౌన్సిలింగ్లు ఇచ్చిన వాళ్ళు. కాబట్టి మీ ప్రాబ్లం నాకు ఆఫ్టర్ ఆల్ నేను తగ్గించగలను. మీరు మాత్రం విడాకులు తీసుకుని గొడవలు పడడం ఆపేసి మేమునా అందర్ నేనున్నాను. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ చుట్టాల బంధువులు జరిగిన ఈ ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ని రాయండి. అదొకటి. నేను చెప్పిన పుస్తకాలన్నీ చాలా ఉంటాయి నేను రాసినవి. సెక్స్ అండ్ రొమాన్స్ కానీ, లేదంటే అందరూ చేస్తారు కానీ ఎవరు చెప్పరని హస్తప్రయోగం మీద పుస్తకం కానీ, పోర్నోగ్రఫీ నుంచి బయటపడ్డారు. పోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిన వాళ్ళు నార్మల్ సెక్సువల్ స్టిమ్యులేషన్స్ రావండి. అంచేత అలా ఇంపార్టెంట్ అని కాదు, అది అలవాటు పడిపోవడం వల్ల ఆ హార్డ్ కోర్ చూసి చూసి ఆ స్టిమ్యులేట్లు కావాలనుకుంటారు. సో నెమ్మది నెమ్మదిగా పోర్నోగ్రఫీ నుంచి ఎలా బయటపడ్డా అది కూడా పుస్తకం రాశాను నేను. అంతేకాకుండా సెక్స్ అండ్ రొమాన్స్ కావచ్చు, సెక్సువాలిటీ కావచ్చు, భార్యలు కోరుకునే ఇరవై ఒక్క ప్రిన్సిపల్స్ అని కావచ్చు, చాలా పుస్తకాలు రాశాను. Sex psychology, positive sex psychology అందరూ తెలుసుకోవాలి, సిగ్గు లేకుండా అందరూ తెలుసుకోవాల్సిన సెక్స్ సైకాలజీ అని బుక్ కూడా రాశాను. అలాగే సెక్స్ సైకాలజీ అని బుక్ రాశాను. స్పైసీ సెక్స్ ఇది చాలా హార్ట్ గురు అని రాశాను. కామశిల్పం, ప్రణయకాలు అనే పుస్తకాలు చాలా రాసేసానండి నేను.
ఆ పుస్తకాల ద్వారా మీ జీవితాలు అద్భుతంగా మార్చుకోవచ్చు. లేదు ఇవన్నీ నేను చేయలేను అనుకున్నప్పుడు నా కన్సల్ట్ చేసుకోండి, కౌన్సిలింగ్ తీసుకోండి, థెరపీలు తీసుకోండి. మీరు ఏ ఎవ్వరికి విడాకు లేకుండా మీ ఇద్దరి మధ్య అద్భుతాలు చేయించే పూచి నాది. ఎందుకంటే ఇప్పుడే నేను ఈ రికార్డ్ చేస్తున్నాను, ఇందా నుంచి ఒక ఆరు సార్లు ఏడు సార్లు ఒక అతను ఫోన్ చేశాడండి. పెళ్ళి మూడు నెలలు అయింది, అప్పుడే విడాకుల వరకు వచ్చింది. ఆల్రెడీ ఇప్పుడు ట్రీట్మెంట్లో ఒకరు కొత్తగా జాయిన్ అయ్యారు. ఫైవ్ మంత్స్ అయిందండి పెళ్ళయి, ఎలక్షన్స్ అది రావడం లేదని చెప్పేసి ఇద్దరు కుటుంబ సభ్యుల మధ్య పంచాయతీ జరిగిందండి. అది ఆ కేసు కూడా ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయింది ట్రీట్మెంట్లో జాయిన్ అయ్యి. వాళ్ళ వాళ్ళందరికీ చాలా గ్యారంటీ ఎందుకు ఇస్తారంటే కంపల్సరీ వాళ్ళు సెక్స్ చేస్తారండి. ఏం లేదు నేను అనుకున్నంటే వాళ్ళు సెక్స్ చేస్తారు, వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. స్పైసీ సెక్స్ చాలా హార్ట్ గురి అని బుక్ రాసింది, పాజిటివ్ సెక్స్ సైకాలజీ. పిల్లలు ఏం కోరుకుంటారు మగాళ్ళు తెలుసుకుంటే చాలండి, ఆటోమేటిక్గా పిల్లలు అచ్చుకుక్కలు వెనకాల వచ్చేస్తారు. So what it may be. నచ్చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Grow healthy wealthy wise app, doctor Kranthi గారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నేను రాసిన పుస్తకాలన్నీ దాంట్లో ఉంటాయి. Bye, I love you all.